హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఫ్రెండ్స్ కాలనీలో ఒక మంచి ఇంటి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని చూస్తున్న వారు మీ ప్రాపర్టీని మన ఛానల్లో ప్రకటించాలి అంటే దయచేసి సంప్రదించండి. అలాగే మీ ఇల్లు, మీ పొలం, మీ ఫ్లాటు, మీ సైటు అమ్ముకోవాలి అంటే మాత్రం నాకు సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి అమ్మి పెడతాను. దయచేసి మర్చిపోవద్దు. నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేయండి చాలు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చూసేది ఒక మంచి ఇల్లు. ఇప్పుడు చూసే ఈ ఫోటో త్రీ డీలో చేయడం జరిగింది. ఈ ఇల్లు కాదు ఫ్రెండ్స్, ఈ ఇంటికంటే ఇంకా అందమైన ఇల్లు. అది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, త్రీ బిహెచ్కే ఇల్లు ఫ్రెండ్స్. మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద హాలు. అంటే మూడు వందల తొంభై గజాల్లో కట్టారంటే ఎంత పెద్ద హాలు కానీ డైనింగ్ హాల్ కానీ ఉంటుందో మీరే గమనించండి. అలాగే బెడ్రూమ్స్ కూడా చాలా పెద్ద విశాలమైన బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. వాటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. ఫేసింగ్ నార్త్ కాబట్టి దీని కొలతలు వచ్చేసరికి నలభై ఐదు ఫేసింగ్, నలభై ఐదు ఫేసింగ్. అలాగే పొడవు వచ్చేసరికి డెబ్బై ఎనిమిది, మూడు వందల తొంభై గజాల్లో ఈ బిల్డింగ్ ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, అది నలభై అడుగులు సిమెంట్ రోడ్డు. అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది, రెండు వైపులా డ్రైనేజ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే దీనికి ఈ ఫ్రెండ్స్ కాలనీలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి నీట్గా, ఎక్సలెంట్గా, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు ఉన్న వాతావరణం మొత్తం అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఇంటికి మున్సిపల్ వాటర్ కూడా ఈ ఇంటికి డైరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి గమనించండి. ఏదైనా వాటర్ బాగుంటేనే కదా మనం ఇల్లు కొనుక్కోవడానికి ఇష్టపడేది. ఎందుకంటే వాటర్ చాలా బాగుంటుంది. ప్రతి ఇంటికి కూడా ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ ఇంటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంత మంచి ఏరియా. తర్వాత ఏంటంటే ఇది నెయిర్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఫ్రెండ్స్ కాలనీ అనేసి ఉంది. ఆ ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఒక్క గజం ఈ ఏరియాలో యాభై ఐదు వేలు ఫైనల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే జరుగుతుంది ప్రస్తుతం ఉన్న మార్కెట్ విలువ. అలాగే దీనికి ఫుల్గా లంసంగా ఒక అమౌంట్ అయితే చెప్పడం జరిగింది. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు చెప్పారు. అందులో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది అనేసి అన్నారు. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రెండు కోట్ల యాభై లక్షలు ఎలా చెప్పారు అనేది కూడా నేను క్లియర్గా మీకు వివరిస్తాను, దయచేసి వినండి. ఈ ఇల్లు ఉన్న ఏరియాలో గజం యాభై ఐదు వేలు. ఈ సైట్ ఎంత? మూడు వందల తొంభై గజాలు. మూడు వందల తొంభై గజాలు ఇంటూ యాభై ఐదు వేలు రెండు కోట్ల ఇరవై లక్షల వరకు అవుతుంది ఫ్రెండ్స్. రెండు కోట్ల వరకు రెండు కోట్ల ఇరవై లక్షల వరకు సైట్ వాల్యూ అవుతుంది. అందులోని హౌస్ వాల్యూ వచ్చేసరికి ముప్పై లక్షలు వేయడం జరిగింది. ఇలా చూసుకుంటే రెండు టోటల్ చేస్తే రెండు కోట్ల యాభై లక్షలు అయింది. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది అనేసి అంటున్నారు. రేట్ తగ్గే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. ఒకసారి రండి ఫ్రెండ్స్, దయచేసి చూసారంటే ఏరియాని బట్టి మీరు ఇల్లును వదులుకోరు. బంగారు లాంటి ఇల్లు ఫ్రెండ్స్. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చూడాలనుకునే వాళ్ళు మాత్రం వెంటనే నన్ను సంప్రదించండి, నేను దగ్గరుండి తీసుకెళ్తాను. ఒక లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.